Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Taste Daily. Taste the Daily.
అంబటికి బెయిల్ వచ్చింది కానీ ఇంకా జైల్లోనే. అదేంటి బెయిల్ రావడం ఏంటి, జైల్లో ఉండడం ఏంటి అనుకుంటున్నారా? అదేంటో మీకు పూర్తిగా ఈ వీడియోలో తెలియజేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వివరాలకు వెళ్ళినట్లయితే మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆయన ఏదైతే వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారో ఈ క్రమంలోనే ఆయన పైన కేసులు నమోదైన సంగతి మనందరికీ తెలుసు. అది కూడా ఏకకాలంలోనే సుమారుగా ముప్పై ఆరు కేసులు అనుకుంటే ఆయన పైన నమోదైనాయి. ప్రధానంగా ఏంటి అంటే ముఖ్యమంత్రి పైన అనుచితమైన వ్యాఖ్యలు. సో ఈ సందర్భంలోనే ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకి రిమాండ్ ఖైదీగా పంపించారు. ఈ క్రమంలోనే నిన్న పీటీ వారెంట్ పైన రాజమండ్రి నుంచి గుంటూరుకు తీసుకొచ్చారు. దీనిపైన మనం కూడా వీడియోలో మాట్లాడుకున్నాం. ఆ తదుపరి ఏదైతే ఆయన బెయిల్ పిటిషన్కి సంబంధించి ఎక్సైజ్ కోర్టులో దాఖలు చేశారో అది షాక్ తగిలింది అని చెప్పేసి నిన్న ఒక వీడియోలో కూడా చర్చించుకున్నాం. అయితే దాని తదుపరి వీళ్ళు హైకోర్టుకు కూడా వెళ్ళారు. హైకోర్టుకు వెళ్ళిన క్రమంలో అక్కడ ఆ కేసులకు సంబంధించిన అన్నీ కూడా, అంటే ఏదైతే ఆ ముప్పై ఆరు కేసులు ఉన్నాయో అవన్నీ కూడా ఒకే కేసులాగా పరిగణించాలి అని చెప్పేసి వీళ్ళు పిటిషన్ దాఖలు చేయటం, దానికి కోర్టు అనుమతించడం, ఆ తదుపరి దీనిపైన ఆయనకి బెయిల్ మంజూరు అయ్యింది. సో ఇక్కడ వరకు క్లియర్ కట్ అంతా బాగానే ఉంది. ఇంకేముంది, బెయిల్ వచ్చేసింది, అది ఇది కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అది ఇది అని చెప్పేసి అన్నారు. ఓకే రైట్, బాగుంది. కానీ ఇక్కడ ఒక కండిషన్ అప్లై. అదేంటి అంటే ఏదైతే ఆ పీపీపీ మెడికల్ కాలేజీలకు సంబంధించిన వ్యవహారంలో పోలీసుల పట్ల దురుసుగా వ్యవహరించారు అని చెప్పేసి పోలీసులే పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఆయన పైన కేసు నమోదు చేశారు. దానికి సంబంధించి నిన్న ఆయన పీటీ వారెంట్ పైన వచ్చింది. సో దీనిపైన బెయిల్ అయితే రాలా. సో అందుగురించే ఆయన బ్యాక్ టు రాజమండ్రి మరలా రిమాండ్ విధించారు కాబట్టి అది కంటిన్యూ అవుతుంది. అయితే ఈ సందర్భంలోనే అడ్వకేట్ అయినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి, అదే మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ కదా ఆయన, మనం ఆల్రెడీ ఒక వీడియోలో మాట్లాడుకున్నాక ఆయన గట్టిగా వాదించాడు అంటే మళ్ళీ ఆ వ్యక్తికి బెయిల్ రాదు అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. సో ఈ తరహాలోనే నిన్న ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో కూడా కొంచెం వాదనలు అది ఇది అని చెప్పేసి అటు ఇటు అయినాయి అన్నట్లుగా మాట్లాడుకొచ్చారు. సో దీనిపైన కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. సరే, ఎనీహౌ అక్కడ ఏంటి అంటే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఆయనకు బెయిల్ రాలా. సో అందు గురించే ఇక ఆయన లోపలే ఉన్నారు. కాకపోతే ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఎక్స్పెక్టేషన్తో ఉన్నారు. సరే, మరీ బెయిల్ రాకుండా కంటిన్యూగా లోపల ఉండటానికి అంత క్రైమ్ ఏం కాదు అని చెప్పేసి మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. అయితే ఇక్కడ ఇక్కడ పోలీసులు ఏదైతే కేసు నమోదు చేశారో అవన్నీ కూడా నాన్ బెయిలబుల్ కేసులు. మరి దీనికి సంబంధించి కోర్టు ఏ విధంగా భావిస్తుంది అనేది ఒకటి. అది కాకుండా ఇంకా అదనంగా ఏమైనా కేసులు నమోదయ్యే ఛాన్స్ ఉందా, ఇది ఆసక్తికరమైన విషయం. సో ఒకవేళ దీంట్లో బెయిల్ వస్తుంది అనే లోపల మరలా ఇంకా ఏమైనా కేసులు రిజిస్టర్ అవుతాయండి, ఇవన్నీ సర్వసాధారణం. ఎవరు అధికారంలో ఉన్నా మిగతా వాళ్ళని ఆ రకంగా కేసులు. ఎందుకంటే ఒకవేళ నిజంగానే కక్షపూరిత ధోరణితో వ్యవహరించేలాగా అయితే కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఒక సంవత్సరం ఎనిమిది నెలలు అయిందాకా ఇలాగ చోద్యం చూస్తూ ఉండరు, మొదట్లోనే మొదలుపెట్టేసేవాళ్ళు. కానీ అలా చేయలేదుగా. వీళ్ళు ఎప్పుడైతే నోరు జారారో అక్కడ మాట్లాడకూడని పదాలు, చేయకూడనటువంటి కామెంట్స్ చేశారో అప్పుడే కదా ఈ రకమైన పరిస్థితి. ఎందుకంటే నిజంగానే అంబటి రాంబాబుని టార్గెట్ చేయాలంటే ఆయన అసెంబ్లీలో చేసిన వివాదాస్పదమైన వ్యాఖ్యలు, చాలా బాధాకరమైన వ్యాఖ్యలు అప్పట్లో ఆయన టార్గెట్ చేసి వేసేయచ్చు. కానీ అలా కాదు, మొన్న బహిర్గతం అయ్యేంత వరకు కూడా ఎక్కడ టార్గెట్ చేయలే. సో అదేమిటి అంటే అంబటి రాంబాబు వాయిస్ గట్టిగా ఉంటుంది కాబట్టి ఈ రకంగా చేస్తున్నారు అది ఇది అంటున్నారు. మరి అదే గుంటూరు జిల్లాలో అదే గుంటూరుకు సంబంధించిన లేళ్లప్పిరెడ్డి ఎమ్మెల్సీ కూడా కదా, మరి ఆయన ఎందుకు చేయలేదు ఇట్లాంటి డెరిగేటరీ కామెంట్స్ అని అంటే, సో వాళ్ళ సొంత సామాజిక వర్గం వాళ్ళని మాత్రం ఎక్కడా కూడా ఇట్లాంటి పరిస్థితులు తలెత్తనీయకుండా ఇలాంటి వాళ్ళని బలి చేస్తూ ఉంటారు అని చెప్పేసి మరికొంతమంది వినిపిస్తూ ఉన్నారు. అది వాస్తవంగా అన్నీ ఒకసారి ఆ డాట్లన్నీ కనెక్ట్ చేసుకుంటే నిజమేనేమో జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ ఇట్లాగే ఉంటుందేమో, మిగతా సామాజిక వర్గాలను బలి చేస్తూ, అదేమిటి అంటే ఆ సామాజిక వర్గాలను లేవనెత్తుతూ ఇదిగో వాళ్ళకి ఇలా జరిగింది అంటే ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు చేశారనుకోండి, వాళ్ళపైన ఇచ్చేసారనుకోండి, అదిగో రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు టార్గెట్ చేశారా అని చెప్పేసి అన్నారంటే అదిగో సొంత వాళ్ళ గురించి కాబట్టి ఈ రకంగా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఆయన పైనే తిరిగి ఒక వెపన్ వాడతారనే ఉద్దేశంతో ఈ రకంగా ఏమైనా వ్యవహరిస్తున్నారా? ఇలా అనేక రకాలైన ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతూ ఉన్నాయి. సో ఇక్కడ అంబటి రాంబాబు ఎపిసోడ్లో ఆయన నేను తప్పు చేశాను అని చెప్పేసి రియలైజ్ అయ్యే లోపలే మరలా తిరిగి మాట్లాడటం అనేది ఏ రకంగా ఉంది అనేది కూడా భావించాలి. పైగా ఇక్కడ ఆషామాషి వ్యవహారం మిగతా మిగతా అంశాలు కాదు, ఏదో పాలన మీద లేకపోతే అవినీతి పైన కాదు, ఇదంతా కూడా ఈ కల్తీకి సంబంధించిన వ్యవహారంలో అసలు ఏదైతే ప్రభుత్వం ఉందో సిట్ ఆ ఛార్జ్షీట్ దాఖలు చేసినప్పుడు ప్రభుత్వానికంటే కూడా ముందు అటాకింగ్ వీళ్ళు వచ్చారు. అక్కడ పోనీ ఏదో క్లీన్ చిట్ వచ్చిందంటే అది కాదు, క్లీన్ చిట్ వస్తే అక్కడ ఛార్జ్షీట్ ఎందుకు నమోదు చేస్తారు, దానిపైన ఇంత వివాదం ఎందుకు చెలరేగుతుంది, అసలు కల్తీయా కాదా అనేదే పెద్ద క్వశ్చన్ మార్క్ లేకుండా, పైగా ప్రభుత్వానికి కూడా ఒక నివేదిక పంపించింది సిట్టు. సో అంతా పంపిస్తే ఆ రకంగా ఉంటే వీళ్ళు దాన్ని, పైగా ఈ ఫ్లెక్సీల వివాదం, ఈ ఫ్లెక్సీలు అంటే వీళ్ళేది అసలు ఎప్పుడు ఫ్లెక్సీలు కట్టనట్టు ఏమీ చేయనట్టు, రప్పా రప్పా ఫ్లెక్సీలు కట్టిన ఘనతే వీళ్ళకుంది. అంతెందుకు దైవం ద్రోహం ఏదో అని చెప్పేసి అక్కడ తిరుపతిలోనే కట్టాడు భూమన కరుణాకర్ రెడ్డి. మొదట అసలు ఫ్లెక్సీల వివాదం కావచ్చు, ఆ ఫ్లెక్సీల వ్యవహారం కావచ్చు, తెరపైకి తీసుకొచ్చిందే భూమన.
ఇక ఆ తర్వాత కదా వీళ్ళు ఇట్లా కాదులే అని చెప్పేసి అసలు వాస్తవం ఏంటి తెలియజేయాలని వీళ్ళు. సో ఈ రకంగా అది చివరికి అంబటి రాంబాబు కావాలని కొని తెచ్చుకున్నట్టుగానే ఉంది. ఎందుకంటే వెళ్ళి నేను టైం ఇస్తున్నాను, మీరు కనుక తీయపోతే కుదరదు అని అంటే ఒక అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళని ఆ రకంగా బెదిరిస్తే సాధారణంగా ఎప్పుడైనా ఉన్నాయా? ఇప్పుడు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకపోయినా ఆ రకంగా వాళ్ళకి వార్నింగ్లు ఇచ్చే పరిస్థితులు ఏ రాష్ట్రంలో ఎప్పుడు సాధ్యపడింది? కానీ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ వాళ్ళకి సాధ్యపడింది. అది అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళకు కూడా వార్నింగ్లు ఇచ్చే పరిస్థితి. టైం ఇస్తున్నాను ఇరవై నాలుగు గంటలు, వాళ్ళకి తెలుసు వాళ్ళు తీయరు అని, ఆ తర్వాత దాన్ని అడ్డం పెట్టుకుని మనం తర్వాత ఇది చేయొచ్చు అని చెప్పేసి ఇది ఒక స్ట్రాటజికల్గా వెళ్ళిన పరిస్థితే. సో ఎట్లా ఎట్టయితేనేమి దానిపైన బెయిల్ వచ్చింది. కాకపోతే వీళ్ళు చెప్పుకొచ్చేది ఏంటి అంటే రాజకీయ కక్షతో కావాలని ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అంటారు. ఓకే, రాజకీయ కక్షతో అలా చేసే లెక్క అయితే ఒక పక్కన అంబటి రాంబాబు, ఇక్కడ పేర్ని నాని, అక్కడ జోగి రమేష్, వీళ్ళు తప్ప ఇంక వేరే ఎవరు మాట్లాడారు చెప్పండి? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు, ఎమ్మెల్యే కదా, మాజీ మంత్రి ఆయన. మరి ఆయన ఎక్కడ ఏం మాట్లాడరండి ఈ విషయంలో? పైగా ఆయన ఎప్పుడు కూడా ఎక్కువగా మాల్లోనే ఉంటారు. మరి అటువంటి ఆయన దీనికి సంబంధించిన దాంట్లో ఎందుకని నోరు తెరవట్లా? ఆలోచించండి ఒకసారి. మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు నోరు తెరుస్తున్నారు కానీ అసలు జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం నుంచి ఏ ఒక్కరు మాట్లాడుతున్నారు? ఎందుకు మాట్లాడట్లా? సో వాళ్ళని మాట్లాడనీయకుండా వీళ్ళని మాత్రం బలి చేస్తున్నారు అనే ఆరోపణ కూడా వైసీపీ పట్ల ఉన్నది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ మరి అంబటి రాంబాబు పరిస్థితి చూసుకున్నట్లయితే ఆ సామాజిక వర్గం, ఈ సామాజిక వర్గం, సామాజిక వర్గాల గురించి లేవనెత్తడం ఎందుకు, ఏం ఉపయోగం? సో ఇక్కడ ఈ యొక్క ఎపిసోడ్లో మాత్రం ఆయనకి ఈ పోలీసులు ఏదైతే ఆ పీపీపీకి సంబంధించిన వ్యవహారంలో కేసు రిజిస్టర్ చేశారో దానిపైన అయితే ఆయనకి బెయిల్ రాలేదు కాబట్టే ఇంకా రిమాండ్ ఖైదీగా కొనసాగుతున్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఆయనకి బెయిల్ రేపు వస్తుందా? వచ్చే లోపల మరలా ఇంకో కేసు అయినా నమోదవుతుందా? నమోదైతే అది ఏ కేసు నమోదవబోతుంది? ఇలా చాలా ఆసక్తికరంగా ఉండబోతున్నాయి. అట్లాగే అసలు అంబటి రాంబాబు అంటే వైసీపీ అధికారంలో ఉండగా ఆయన పైన వచ్చిన పెద్ద ఆరోపణ ఏంటి అంటే, ఎవరో ఒక అతను ఆ సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేస్తాను అట్లా పడిపోయి మరణిస్తే సీఎంఆర్ఎఫ్ కింద ఒక ఐదు లక్షల రూపాయలు ఏదో శాంక్షన్ అయితే దాంట్లో హాఫ్ పర్సెంట్ అంటే two and half lakh rupees నాకు కావాలి, మా పిఏకి ఇవ్వాలి, లేదా పిఏ డిమాండ్ చేయటం ఏదో అని చెప్పి అప్పట్లో ఆరోపణలు వచ్చినాయి. మరి ఆ కేసు ఏమైందో ఇప్పటివరకు తెలియదు. కొన్ని అటువంటి కేసు ఏమైనా సరే బయటకు తీస్తారా, లేదా ఇంకా ఏమైనా సరే అవినీతికి సంబంధించిన అంశాలు ఉన్నాయా, దానికి ఏమైనా సాక్ష్యాధారాలు ఉన్నాయా? లేదు ఇప్పుడు ఆ విడదల రజనీ పైన అన్నారు చూసారా, ఇది లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ అనుకుంటా, రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు తీసుకున్నారు అని చెప్పేసి అప్పట్లో పెద్దగా వార్తలు విపరీతంగా హల్చల్ చేశాయి. తీరా కట్ చేస్తే ఆ కేసు ఏమైందో తెలీదు. సో ఆ తరహాలో ఏమైనా సరే కేసులు ఉంటున్నాయా? ఎందుకంటే ఇక్కడ ఒక వార్త లేకపోతే ఒక అవినీతికి సంబంధించిన ఆరోపణ తెరపైకి తీసుకురావడం, హైప్ చేయటం, ఆ తదుపరి అదేం జరిగిందో తెలియదు, దాన్ని గాల్లో వదిలేయటం.
ఇది కూడా ప్రభుత్వం వచ్చే దగ్గర నుంచి పరిపాటిగా మారుతానే ఉంది. చాలా మంది పైన కూడా ఇట్లాంటివి మనం వార్తల రూపంలో చూసే ఇప్పుడు అది కాకాని గోవర్ధన్ రెడ్డి పైన కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన మదనపల్లి ఫైల్స్ కావచ్చు, ద్వా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి రేషన్ కుంభకోణం కావచ్చు, ఇలా చాలా ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించి అప్పట్లో విపరీతమైన హైపు, తీరా కట్ చేస్తే మళ్ళీ మొత్తం మ్యూటు. సో ఈ రకమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇదే ఇప్పుడు అంబటి రాంబాబు వ్యవహారంలో కూడా అనిపిస్తుందా, లేకపోతే ఇంకేమైనా అదనంగా కేసులు నమోదవుతాయా? నమోదైతే అటు ఎటువంటి పరిస్థితులు తలెత్తుతాయి? దాన్ని ఇప్పుడు ప్రజలు ఏ రకంగా భావిస్తూ ఉన్నారు? కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అనే పరిస్థితుల్లో ఉందా? లేదు వాళ్ళు తప్పులు చేశారు కాబట్టి తప్పదు, ఇవాళ కాదు రేపైనా వెళ్ళాలి అని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారా? అసలు మీరేమనుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. Thank you.